జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనము ఒక చిన్న చిన్న పాయింట్స్లో వాస్తు అనేది కూడా ఎంత ప్రభావం రాశుల మీద చూపిస్తుంది అనేది గమనించి చూద్దాము. అయితే మనకి ఒక మిధున రాశి గురించి మాట్లాడుకుందాం. ఈ మిధున రాశిలో గ్రహాల రీత్యా అలానే దశలు, అంతర్దశలు, నక్షత్రాల రీత్యా ఎలా అయితే ప్రభావితం ఉంటుందో అలానే మిధున రాశిలో ఉన్న వాళ్ళకి అన్నీ బాగున్నా అన్నీ బాగాలేకపోయినా వాస్తు ప్రభావితం కూడా ఒకటి ఉంటుంది. మీరు గమనించినట్టయితే వాస్తు కూడా మనం చూసుకుంటే వాస్తు కూడా మనకి సహకరిస్తే ఆ మేర మనకి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాస్తు కూడా మనకి అదృష్టాన్ని ఇస్తుంది. మన గ్రహాల రీత్యా బాగాలేకపోయినా దశలు అంతర్దశలు మనకు అనుకూలించకపోయినా ఇంటి వాస్తు మనకి బాగుందంటే ఆ ప్రభావితం మన మీద పాజిటివ్ థింక్ చేసేసి మీరు అనుకున్నటువంటి కార్యాచరణని తీసుకునే దానికి ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాస్తు మనిషి జీవితం మీద చాలా ముఖ్యం. ఎందుకంటే మనం భూమి మీద జీవిస్తున్నాం. అలానే మనము ప్రశాంతంగా 5 ఏళ్ళు లోపలికి పెట్టుకోవాలని అంటే 5 ఏళ్ళు తినాలన్నా, అలానే మనం ప్రశాంతంగా నిద్రపోవాలన్నా, మనకి స్ట్రెస్ ఫీల్ అనేది లేకుండా ఉండాలన్నా కూడా మనకి వాస్తు ప్రభావితం అనేది చాలా ఎక్కువ చూపిస్తూ ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా ఈ వాస్తు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అయితే మనకి ఇప్పుడు మిధున రాశిలో వాస్తు ఎలా ఉంటే బాగుంటుందనేది కొంత చిన్న విషయాల్లో మనం తెలుసుకుందాం. అంటే పూర్తిగా మనం ఏం చెప్పలేం, అంటే అందుకు చిన్న చిన్న పాయింట్స్లో మనం చూద్దాం. అయితే ఈ యొక్క మిధున రాశి వాళ్ళు వాస్తు ప్రకారంగా ఎలా ఉంటే బాగుంటుంది? ముందుగా మిధున రాశి వాళ్ళు ఏ దిక్కున జీవించడం వల్ల, అంటే ఇంటి వాకిలి సింహద్వారం ఏ దిక్కులో ఉండడం వల్ల కలిసి వస్తుంది అనే దాన్ని చూద్దాం. అయితే మనకి ఈ యొక్క మిధున రాశి వాళ్ళు ఈస్ట్ ఫేస్ అంటే తూర్పు వైపున ఉన్నటువంటి వాకిలి బాగా కలిసి వస్తుంది. రెండోది ఉత్తరం, ఉత్తరం కూడా బాగా కలిసి వస్తుంది. మూడోది పరమట అంటే వెస్ట్ సైడ్ కూడా ఈ యొక్క మిధున రాశి వాళ్ళకి బాగానే కలిసి వస్తుంది. కానీ వీళ్ళకి ఓపెన్ కిచెన్ ఉన్నటువంటి ఇల్లు కానివ్వండి, ఓపెన్ కిచెన్ ఉన్నటువంటి స్థలం కానివ్వండి, అలానే ఓపెన్ కిచెనే కాకుండా కిచెనే లేకుండా మొత్తం కలిసి ఉన్నటువంటి హాలు కిచెన్ రెండు కలిసి ఉండేలా ఉన్నటువంటిది ఎక్కువగా చూస్తూ ఉంటాం మనం ఈ రోజుల్లో. అందులో మిధున రాశి వాళ్ళ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అందువలన వీళ్ళకేంటంటే ఆగ్నేయంలో వాటర్ ట్యాంక్స్, ఆగ్నేయంలో టాయిలెట్స్ ఉన్నటువంటి హౌసెస్, అలానే కిచెను హాలు ఉన్నటువంటి హౌసెస్ ఎక్కువగా వీళ్ళకి కలిసి రావు. అయితే ఇంకోటి పరమట వైపున కొంతమంది ఉంటారు. ఈ యొక్క మిధున రాశి వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తారు వాస్తు ప్రకారంగా. ఎందుకంటే నేను చాలా వరకు మిధున రాశిలో ఉన్నటువంటి మేజర్గా వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి హౌసెస్ ఎలా ఉంటాయంటే పరడ వైపున వాయుమూలలో కిచెన్ ఉంటుంది. అంటే అది ఎట్లా పెడతారంటే రెంట్కి ఇచ్చేటువంటి హౌసెస్లో కానివ్వండి, టౌన్స్లో కొన్ని కొన్ని ఏరియాస్లో ఈ లివింగ్స్లో ఉన్నటువంటి హాస్టల్స్ కానివ్వండి, వాళ్ళు ఇచ్చేటువంటి ప్రతిపాదనలు ఎలా ఉంటాయి అంటే పరడ వైపున ఉన్నటువంటి వాకిలికి వాళ్ళు వాయుమూలలో కిచెన్ పెడతారు. ఈ వాయుమూలలోనే కిచెన్తో పాటు టాయిలెట్స్ పెడతారు. ఈ టాయిలెట్ వెంటనే ఈ పైప్ లైన్ ఒకటి వచ్చేసి ఈ సింక్లో దిగిపోతూ ఉంటుంది, కిందకెళ్ళి అది డ్రైనేజీలో కలిసిపోయేదానికి పెడతా ఉంటారు. అదేమంటే మాకు ఇంకంతకన్నా అవకాశం లేదంటారు. అలాంటి వాళ్ళకి ఎక్కువగా కలిసి వచ్చేదానికి ఆస్కారం లేదు. ఎందుకంటే వాళ్ళలో ఎవరైనా అట్లా వాయుమూలలో కిచెన్ కానివ్వండి, ఆగ్నేయంలో ఉన్నటువంటి కిచెన్ హాల్లో కలిపేసి కిచెన్ సపరేట్గా చేయకుండా, అలానే ఆగ్నేయ మూలలో టాయిలెట్స్ ఉన్నటువంటి ఇల్లు కానివ్వండి, ఈ మిధున రాశి వాళ్ళ మీద ఎక్కువ ప్రభావితం చూపిస్తుంది. అది ఎలాంటిదంటే ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి పెళ్ళి అవ్వకపోవటం, ఎక్కువ వయసు వచ్చినా చదువు సరిగా రాకపోవటం, మందబుద్ధితో ఉన్నటువంటి పిల్లలు, అలానే ఎగ్జామ్స్లో పాస్ అవ్వలేకపోవటం, అలానే మన మైండ్ సెట్ ఎప్పుడు ఏదో రకమైనటువంటి స్థితిగతులు, ఏదో రకమైనటువంటి స్ట్రెస్ ఫీల్ కూడా అయ్యేదానికి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది మిధున రాశి వాళ్ళకి మనం ఎక్కువ చూస్తూ ఉంటే. అదే మనకి అన్నతమ్ములు ఇల్లు రెండు కలిసి ఉంటాయి ఒక దగ్గర, స్లాబ్ కూడా విడతీయాలి. స్లాబ్కి ఆ ఇంటికి ఈ ఇంటికి మినిమం 4 ఇంచుల స్లాబ్ అనేది మనకి ఖాళీ ఉండి చేసుకోవాలి. అన్నతమ్ములు ఇల్లే కదా కలిసి కట్టుకుంటామంటే స్లాబ్ విడదీయకపోతే కనుక కుటుంబాల్లో ఎడబాటు అనేది వస్తుంది. అలానే కుటుంబంలో ఎడబాటులే కాకుండా ఆర్థికంగా కూడా వెనకబడేందుకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. మిధున రాశి వాళ్ళు ఎక్కువ శాతము పొలిటీషియన్స్ గాను, ఎక్కువ శాతం సలహాదారులు గాను, ఎక్కువ శాతం పోలీసు జాబు లాంటి వాటిల్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. అది కూడా బిజినెస్ పర్సన్స్ ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. పాల డైరీస్, అలాంటి ఉత్పత్తులు, అలానే స్మాస్కిస్ ఇండస్ట్రీలో వాళ్ళు కూడా మిధున రాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా అత్యద్భుతంగా కలిసి వచ్చేటువంటి కాలం అనుకుంటారు. కానీ వాస్తు ప్రకారంగా మనం అనుకున్నట్టుగా ఆగ్నేయంలో హాలు రెండు కలిపి ఉండడం, వాయుమూలలో కిచెన్ ఉండడం, ఇలా ఉండడం వల్ల ఎక్కువ కలిసి వచ్చే కాలానికి బదులుగా ఏమి కలిసి రాకుండా, ఎక్కడ ఏది రాకుండా, ఎక్కడేసిన గొంగడు అక్కడే అన్నట్టుగా ఉండేటువంటి కాలం ఉంది. కావున అలాంటి స్థితిగతులు ఉన్నటువంటి వాస్తులు కానివ్వండి, అలాంటి ప్రభావితాలు ఉన్నటువంటి ఇల్లు కానివ్వండి, అది అద్దెదైనా సొంతదైనా ఎవరైనా గిఫ్ట్ ఇచ్చినా అలాంటి ఇంట్లో మాత్రం మీరు ఉండొద్దు. అలాంటి ఇంట్లో ఉండడం వల్ల మీకు కలిసి వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం కనిపించట్లా. మీకు మీరే కుంగిపోతారు, మీకు మీరే అందరూ దూరం అవుతారు. అందుకని వాస్తు ఎంత ప్రభావితమైన, ఎంత బాగుంటే అంత బాగా అద్భుతంగా పైకొచ్చేదానికి ఈ మిధున రాశి వాళ్ళకి ఎక్కువ కలిసి వస్తుంది, బాగుంటే ఆ వాస్తు. అయితే ఎలా ఉండాలి అంటే మధ్య వాకిలి ఉన్నటువంటి ఇల్లు కానివ్వండి, పైన ఏదో మనకి ఆ లోపల స్లాబ్ లోపల ఉన్నటువంటి మనకి సీలింగ్ లోపల ఈ యొక్క కడ్డీలు కనిపిస్తూ ఉంటాయి, ఇనప సువ్వలు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి ఇళ్ళు కానివ్వండి కలిసి వచ్చేదానికి అదృష్టం ఉండదు ఈ మిధున రాశి వాళ్ళకి. అయితే మిధున రాశి వాళ్ళ మీద ఇంటి ప్రభావితం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి దానికి తగ్గట్టుగా తద్మేర ఒక దేవుని యొక్క మందిరము ఈశాన్యంలోనే ఉండాలి. ఎక్కడ? తూర్పు ఈశాన్యంలోనే ఉండేటువంటి దేవుని మందిరం ఉన్నటువంటి ఆ హౌస్ని మిధున రాశి వాళ్ళు తీసుకోవాలి. అదే తర్వాత ఉత్తరం వైపున షింక్ ఉండొచ్చు, అది కూడా ఖాళీ మెల్లా ఉన్నటువంటి హౌస్ని తీసుకుంటే మరీ మంచిది. అలానే తూర్పు ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యం కానీ ద్వారం ఉంటే కూడా మిధున రాశి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలానే పరమట వైపున బెడ్రూమే ఉండాలి. అది కూడా ఎక్కడ? వాయుమూలలో కాకుండా నైరుతి మూలలో బెడ్రూమ్ ఉన్నటువంటి హౌస్ని తీసుకున్నా బాగుంటుంది. అదే నైరుతి మూలలో టాయిలెట్స్ ఉన్నది అంతగా కలిసి వచ్చేదానికి మిధున రాశి వాళ్ళకు ఉండదు. అలానే కనుక వాయుమూలలో టాయిలెట్ ఉన్నటువంటి ఇంటిని తీసుకున్నట్టయితే ఆ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి హార్ట్ ప్రాబ్లం కానివ్వండి, అలానే పక్షవాతాలు కానివ్వండి, అలానే హార్ట్కి సంబంధించిన బ్లడ్కి సంబంధించిన రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి అలాంటి పనులు చేయకుండా మీకు దగ్గరలో ఎవరైనా వాస్తు పండితులుంటే ఆ వాస్తు ప్రభావితం కూడా ఎక్కువగా చూపించుకొని కనుక మీరు చేసినట్లయితే మంచి ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి వాస్తు బాగలేనటువంటి ఇంట్లో ఉండేసి అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడే కన్నా వాస్తు కరెక్ట్గా ఉండి అంతా బాగుంటే ఆ ఇంటిని మీరు తీసుకునేదానికైనా, కొనుక్కోవడానికైనా, లేదా మీకు పూర్వీకులు ఇచ్చిందైనా కొంతమేర మార్చుకోండి. ఎందుకు అంటే వాస్తు అనేది ప్రతి జనరేషన్ అంటే 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలకు ఒకసారి వాస్తులో మార్పులు వస్తాయి, భూమిలో మార్పులు వస్తుంది. ఆ శాత ప్రకారంగా మీరు ఎప్పుడో మీ తాతలు ముత్తాతలు లేదా మీ నాన్నగారు కట్టించారు మాకు ఇలానే బాగుంది అనుకుంటే కాదు, ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వాస్తు మార్పు ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే వాస్తులో మార్పు చేర్పులు చేసుకుంటూనే వెళ్ళిపోవాలి. లేదంటే వాస్తుకి ఆ ఇంటికి పెట్టినటువంటి ఆయువు ఏదైతే ఉందో అది తగ్గిపోతూ ఉన్నప్పుడు ఆ ఒక కలిసేటువంటి కాలం ముందుకు రాదు. కాబట్టి ఇవన్నీ కూడా మిధున రాశి వాళ్ళు గమనించుకోవాలి. ఇంకో విషయం అయితే మిధున రాశి వాళ్ళకి ఎంత చేసినా కూడా వాస్తు ఇప్పుడు మనం మార్చుకోలేని పరిస్థితి ఉందండి గురువుగారు, మేము ఇప్పుడు మారలేని పరిస్థితి ఉందంటే ఎక్కువ టెన్షన్ పడకండి, కానీ మారాలి. నేను ఇప్పుడు చిన్న రెమెడీ ఇస్తా, దాని వలన మీకు కొంతమేర ఉపశమనం మాత్రం ఉంటుంది. ఆ ఒక వెసులుబాటు కోసం మీరు ఏం చేస్తారంటే జీడి గింజలను ఉంటాయండి, మనకి పచారీ షాపుల్లో పూజ సామాగ్రి షాపుల్లో జీడి గింజలను దొరుకుతాయి. ఈ జీడి గింజలు తీసుకొచ్చేసి మీరు పసుపు, కుంకుమ, జీడి గింజలు, అలానే 2 పసుపు కొమ్ములు, అలానే ఈ పసుపు కొమ్ములు జీడి గింజలు కలిపేసి కనుక మీరు ఒక రెడ్ క్లాత్లో కనుక అవి ఇవన్నీ ఉంచి అలానే మూట కట్టేసి దాంట్లో పాటు మీకు కరక్కాయలను దొరుకుతాయి. ఈ కరక్కాయలు కూడా 2 అందులో వేసి మూట కట్టేసి ఆ మూటని మీరు గుమ్మం లోపల పక్కన కట్టినట్లయితే సింహద్వార గుమ్మానికి లోపల పక్కన కట్టినట్టయితే ఈ మిధున రాశి వాళ్ళకి వాస్తు ప్రకారంగా అద్దెకున్నా సొంతిల్లైనా మీ గిఫ్ట్ రూపంగా వచ్చిన ఆ ఒక వాస్తు ప్రభావితం అనేది అంతగా మీ మీద పడకుండా మీకు అన్ని రకాలుగా పనులు సకాలంగా పూర్తవుతాయి. కానీ ఖచ్చితంగా త్వరగా అయితే మీరు నేను చెప్పినటువంటి వాస్తులో కాకుండా మంచి వాస్తులో ఉండేటువంటిదిగా ఉంటే మీ అందరికీ కూడా ఆ ఒక దైవాది దేవుల అనుగ్రహం ఉండేలాగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మిధున రాశి వాళ్ళందరూ వాస్తు ప్రభావం మంచి వాస్తులో ఉండేసి అందరూ కూడా మంచి కలిసి రావాలని నేను కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.